అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోండి. చాలా వరకు రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య చాలా ఇబ్బందికరంగా ఉంది. చదువుకునే వ్యక్తులు వాళ్లకు ఉపాధి కల్పన అనేది రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో ఎక్కడ కూడా కల్పించలేదు. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వం పైన కూడా ఒక విధానాలు తీసుకొని కూటమిలో భాగంగా కేంద్ర ప్రభుత్వాలు ఏ విధమైన ఉపాధి కల్పన ఏర్పాటు చేస్తున్నారో, ఏ విధంగా ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నారో, దాంట్లో భాగంగా కూడా రాష్ట్ర ప్రభుత్వము ఒక విలీన విధానం ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నిరుద్యోగ సమస్య నిర్మూలన ఏర్పాటు చేసేదానికి కొంత కసరత్తులు, కొన్ని ప్రణాళికలు తీసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నా. నిరుద్యోగ సమస్య ఎప్పుడైతే తీర్మానం అవుతుందో, ఎప్పుడైతే నిరుద్యోగ సమస్య నిర్మూలన అవుతుందో, ఎక్కడ కూడా ఇంకొక వ్యక్తి మీద, ఇంకొక ప్రజల మీద కూడా ఎవరు కూడా ఇబ్బందులు లేకుండా ముందుకు వస్తారని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి నిరుద్యోగ సమస్యను ఖచ్చితంగా నిర్మూలించే పద్ధతి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్వీకరించాలి, తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నిరుద్యోగ విధానాన్ని ఖచ్చితంగా ఏ విధంగా అమలు చేయాలో ఆ విధంగా అమలు చేసి వారికి ఉపాధిని కల్పించే విధంగా రూపకల్పన చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాను.